భార్య చేతిలో ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ చెంపదెబ్బతిన్న వ్యవహారం అంతర్జాతీయ మీడియాలో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. వియత్నాంలో విమానం దిగుతున్నప్పుడు భార్య బ్రిగిట్టే మెక్రాన్ చెంప చెల్లుమనిపించిన వీడియో నెట్టింట హల్చల్ చేస్తోంది. అయితే ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ భార్య బ్రిగిట్టే తనను కొట్టలేదని కవరింగ్ ఇచ్చుకున్నారు. దీంతో ఈ దంపతుల ప్రేమాయణం మరోసారి వార్తల్లో నిలిచింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు, ఆయన సతీమణి బ్రిగిట్టే మెక్రాన్ల ప్రేమకథ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో చర్చలకు దారితీసింది. సాధారణ ప్రేమ కథలకు భిన్నంగా గురు శిష్యుల సంబంధంతో మొదలై ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ఒక పటిష్టమైన బంధంగా మారిన ప్రేమ కథ ఇది. ఈ ప్రేమ కథ గురించి తెలియాలంటే పంతొమ్మిది వందల తొంభై దశకంలోకి వెళ్లాల్సిందే. ఫ్రాన్స్లోని అమియాన్స్లో ఉన్న లైసీ లైసీలా ప్రొవిడెన్స్ హై స్కూల్లో ఈ కథ మొదలైంది. అప్పుడు ఇమాన్యుయల్ మెక్రాన్ పదిహేనేళ్ల విద్యార్థి, బ్రిగిట్టే ట్రోగ్నోన్స్ ట్రోగోంగ్స్ ముప్పై తొమ్మిదేళ్ల drama teacher. Brigitte Macron classmate అయిన తన కుమార్తె లారెన్స్కు కూడా తల్లి. బ్రిగిట్టేకు మెక్రాన్ చాలా ఇష్టమైన విద్యార్థి. వారిద్దరూ కలిసి స్కూల్లో నాటక ప్రదర్శనలు ఇచ్చేవారు. ఈ సమయంలోనే వారిద్దరి మధ్య బలమైన అనుబంధం ఏర్పడింది. మెక్రాన్ మేధస్సు, అభిరుచి బ్రిగిట్టేను ఆకట్టుకోగా ఆమె కరిష్మా ఆలోచనలకు మెక్రాన్ ప్రభావితుడయ్యాడు. వారి మధ్య వయస్సులో ఇరవై నాలుగేళ్ల వ్యత్యాసం ఉంది. ఈ సంబంధం గురించి తెలుసుకున్న మెక్రాన్ తల్లిదండ్రులు ఆందోళన చెందారు. ఈ బంధాన్ని విడగొట్టేందుకు మెక్రాన్ను వారు పారిస్కు పంపించి అక్కడ ఉన్న ప్రఖ్యాత లైసీ హెన్రీ ఫోర్లో విద్యను పూర్తి చేయమని కోరారు. బ్రిగిట్టే కూడా మొదట్లో ఈ సంబంధం తన పిల్లల జీవితాలపై ప్రభావం చూపుతుందేమో అని భయపడింది. అయితే ఈ ఎడబాటు వారి బంధాన్ని బలహీనపరచలేదు. లేఖల ద్వారా అప్పుడప్పుడు కలిసేవారు. మెక్రాన్ పారిస్కు వెళ్లే ముందు మీరు ఏమి చేసినా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని ఆమెతో చెప్పడం విశేషం. మెక్రాన్ గ్రాడ్యుయేట్ అయిన తరువాత వారి బంధం మరింత పటిష్టమైంది. రెండు వేల ఆరులో బ్రిగిట్టే తన మొదటి భర్త ఆండ్రే లూయిస్ అజియేర్తో విడాకులు చేసుకుంది. ఆ తర్వాత రెండు వేల ఏడు అక్టోబర్ ఇరవైన ఇరవై తొమ్మిది ఏళ్ల మెక్రాన్, యాభై నాలుగు ఏళ్ల బ్రిగిట్టేలు టూకేట్ అనే బీచ్ రిసార్ట్లో వివాహం చేసుకున్నారు. ఈ పెళ్లికి ఇరు కుటుంబాలు అంగీకరించాయి. ఈ వేడుకకు ఇరు కుటుంబాల సభ్యులు హాజరయ్యారు. పెళ్లైన తర్వాత బ్రిగిట్టే ఉపాధ్యాయ వృత్తిని వదిలిపెట్టి మెక్రాన్ రాజకీయ ప్రయాణానికి మద్దతుగా నిలిచింది. తన భర్తకు ప్రసంగాలకు సలహాలు ఇవ్వడం, ఆయన ఎన్నికల ప్రచారంలో కీలక పాత్ర పోషించడం వంటి పనులు చేసింది. ఇమాన్యుయల్ మెక్రాన్ తన రాజకీయ జీవితంలో ఎదిగే కొద్దీ బ్రిగిట్టే ఆయనకు బలమైన మద్దతుగా, సన్నిహిత సలహాదారుగా నిలిచింది. మెక్రాన్ ఫ్రాన్స్ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత బ్రిగిట్టే ఫస్ట్ లేడీగా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఆమెకు అధికార పదవి లేకపోయినా తన భర్త పక్కన నిలబడి ప్రభుత్వ కార్యక్రమంలో, అంతర్జాతీయ పర్యటనలో పాల్గొంటారు. వారి మధ్య వయసులో వ్యత్యాసం, వారి సంబంధం ప్రారంభం వంటి వాటిపై దృష్టి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ వారు తమ బంధంపై పూర్తి విశ్వాసంతో ఒకరికొకరు మద్దతుగా నిలుస్తూ అనేక మందికి స్ఫూర్తినిస్తూ ఉన్నారు. ఈ ప్రేమ కథ వయసు, సామాజిక సంచలనాలకు అతీతంగా ప్రేమ బంధం ఎంత బలంగా ఉంటుందో చాటి చెబుతోంది.